హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇవైతే నాకు రావు, మా అమ్మ దగ్గర నేర్చుకున్నా, అవి మీకు చూపిస్తున్నా.
మిషన్ పెట్టుకోవాలి అవునా?
పిన్ని. సరే మమ్మీ.
బియ్యం పిండిలో చిన్న మన్ అదే మంచిని పప్పు, కొంచెం అల్లం పేస్టు, కరివేపాకు, ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసాను, మరి తెల్లగా ఉంటాయని.
ఆ,
ఉప్పు తగినంత, ఇంకేం అంతకుమించి ఏం వేయలేదు. పచ్చి కరింపాకు ఫ్రెష్గా తెచ్చాను కదా, కలిపి పెట్టేశాను.
ఆ. Water normal water hot?
normal ఇప్పుడు ఇది పిండి మనం పట్టిస్తాం కదా, పట్టించినప్పుడు వేడిగా ఉందంటే మామూలు నీళ్ళే సరిపోతాయి. లేదు పట్టించి ఉదయం పట్టించి మరుసటి రోజు మరి సాయంత్రం చేయాలంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళతో చేసామంటే కరకర కర అని వస్తాయి. అట్లా కలిపి ఒక రెండు నిమిషాలు అటు పెట్టేసి స్టార్ట్ చేస్తాం.
దాని మీద ఏమన్నా క్లాత్ అలాంటిది ఏమన్నా వేస్తావా?
కవర్ కప్పేద్దాం, స్మూత్ వస్తుంది. కవర్ కప్పేసి
ఆ, కవర్ కప్పి. ఉమ్,
ఇట్లా పెట్టేసామంటే ఆయిల్ కవరు ఇది చూసావా ఎంత బాగా వస్తుంది చూడు పిండి.
ఉమ్,
ఇంకా దీన్ని ఇలాగే పెట్టుకో, చిన్న చిన్న వేస్తే
ఉమ్.
చూపిస్తా, ఈ పక్కకు రా చూపిస్తా.
ఆ,
ఇట్లా వత్తేయాల జస్ట్. అప్పుడు మామూలుగా మనం అయితే చేతులతో చేస్తా అన్నాం కదా, ఇప్పుడైతే ఆ పని ఉండదు.
అవునవును,
ఇది చూడు
సింపుల్గా అయిపోతుంది.
సింపుల్గా అయిపోతుంది, బాగా క్రిస్పీ. ఇంకా ఇంతే ప్లేస్ అయిపోతుంది. సో అంతే, చిన్న చిన్నవి.
ఆ,
ఏదైనా స్నాక్స్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కాలేజ్ నుంచి వచ్చినా ఒక రెండు ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇచ్చామంటే సరిపోతుంది ఫుల్. చూడు ఎలా బాగుంటాయి, పల పలా అని వచ్చేస్తాయి.
ఆ,
మనం ఎక్కడైనా జర్నీ చేసినా బయట ఏం ఫుడ్ తినకుండా ఇలాంటివి చేసుకొని వెళ్ళామంటే అసలు ఇంకా బయట ఫుడ్ అసలు తీసుకోకుండా ఇబ్బందే ఉండదు. ఇవి కొన్ని మురుకులు, కొన్ని పాప్కార్న్స్ లాగా చిన్న చిన్నవి అవి వస్తున్నాయి కదా, అవి చేసుకొని వెళ్తే చాలు.
ఆ,
బయట ఫుడ్ అవాయిడ్ చేయాలంటే ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
స్వీట్ కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు. అనిపిస్తుంది.
సరేలే.
కష్టం.